ఎవరైతే క్రైస్తవులు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు వాళ్ళ భక్తి జీవితంలో దేవుడు కలగజేస్తున్న మార్పుల్లో కూడా నిలబడాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా వినయము, విధేయత, తగ్గింపు అనే ఈ సుగుణాలు మనందరము కూడా కలిగి ఉండాలి. యేసు ప్రభు ఎలా వస్తున్నాడు? గాడిద మీద వస్తున్నాడండి. గుర్రం మీద వచ్చేవాడేమో యుద్ధానికి వస్తున్నట్టు ఆయనంట గాడిద మీద వచ్చాడంట. గుర్రం ఎలా నిలబడుతుందండి? గుర్రం ఎట్లా నిలబడదు, శత్రువును దూసుకుపోతుంది. కానీ గాడిద చూసారండి, దాని తలకాయ ఎప్పుడు కిందకి పెట్టుకుని ఏదో ఇలాగ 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 వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే నీ జీవితంలో జరుగుతున్న మార్పులు నువ్వు అంగీకరించాలంటే నీవు గాడిద వలె తలదించుకుని వెళ్ళిపోయే వినయం కలిగిన, తగ్గింపు కలిగిన మనసు నువ్వు కలిగి ఉండాలి. అందుకే యేసు ప్రభు నేను వచ్చినప్పుడు ఈ గాడిద మీద వస్తున్నాను అంటే నేను దీనుడనై వస్తున్నాను. ఈ గాడిద మీద ప్రయాణం మొదలుపెట్టిన నా ప్రయాణము ఆ సిలువ దాకా సాగాలంటే నేను ఈ గాడిద వలె ఆ తగ్గింపుతో ఆ వినయముతోనే సాగిపోవాలి. ఎన్నో జరుగుతాయి మధ్యలో, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఛాలెంజెస్, మనము అర్థం చేసుకోలేని పరిస్థితులు కూడా వస్తాయి. ఎందుకో అర్థం కాదు. ఇలా యేసయ్య కూడా కొన్ని పరిస్థితుల్లో తండ్రి దగ్గర ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, అయ్యా నీ చిత్తమైతే ఈ గిన్నె తీసేస్తావా నాయనా అంటున్నాడు. అయినా కూడా నేనేమి నీకు అయ్యా ఎదురుగా చెప్పనయ్యా, నిన్ను విడిచిపెట్టనయ్యా. ఒకవేళ నువ్వు నన్ను ఈ ఇందులో నుంచి కూడా నడిపించాలనుకుంటే నేను తల ఉంచుకుని నేను వెళ్ళిపోతాను, కానీ నువ్వు చేసే మార్పులు, నన్ను నడిపించే ఈ పరిస్థితుల్లో నేను ఎంత మాత్రం కూడా నిన్ను తిరస్కరించనయ్యా అని చెప్పి యేసు ప్రభు మనందరికీ కూడా తెలియజేయడానికే ఆయన ఒకసారి తట్టుకోలేని పరిస్థితులు వచ్చినప్పుడు కూడా తల వంచి, తండ్రి నీ ఇష్టము జరిగించయ్యా, నువ్వు జరిగించే ఈ మార్పులన్నీ కూడా నేను తల ఒగ్గుతానయ్యా అని చెప్పి ఆయన తల ఒగ్గి గాడిద మీద ప్రయాణం మొదలుపెట్టిన ఆయన ఆ శిలువ ద్వారా తల వంచుకొని ఆయన ఆ శిలువలోనికి వెళ్ళినాడు.